Welcome to D six T V. Kakinada జిల్లా జగ్గంపేట రాజుపాలెం రామవరం రోడ్డు కోసం మాజీ మంత్రి, మాజీ ఎంపీ తోట నరసింహం చేసిన నిరసనపై ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ స్పందించారు. స్థానిక టీడీపీ కార్యాలయంలో మీడియా సమావేశం మాట్లాడుతూ నరసింహం గత ప్రభుత్వ నిర్లక్ష్యం బహిర్గతం చేశారని, దానిని స్వాగతిస్తున్నామని నెహ్రూ అన్నారు. గత టీడీపీ పాలనలో రింగు రోడ్డు, సామర్లకోట, గోకవరం రహదారి తాను తెచ్చుకుంటే రాజుపాలెం రామవరం రోడ్డుకు ఇరవై తొమ్మిది కోట్లు నరసింహం శాంక్షన్ తెచ్చుకున్నారని గుర్తు చేశారు. అయితే ఆ రోడ్డుకు టెండర్లు పిలవకముందే ఎన్నికలు వచ్చి వైసీపీ గెలిచిందని, తదుపరి ప్రభుత్వం సబ్ కాంట్రాక్టర్ల ద్వారా కొన్ని పనులు చేసి ఆగిపోయిందని తెలిపారు. తాను ఎమ్మెల్యేగా వచ్చిన ఏడాదిలోనే మల్లిసాల, గోకవరం, రామవరం, ఇర్రిపాక తదితర రోడ్లకు కోట్లాది రూపాయల టెండర్లు తెచ్చానని నెహ్రూ వివరించారు. రాజుపాలెం రామడుగు రోడ్డుకు తాత్కాలిక మరమ్మతుల కోసం ఇరవై ఎనిమిది లక్షలు మంజూరు చేసి పనులు ప్రారంభించామని చెప్పారు. పదిహేనేళ్లలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్లో కీలక పదవుల్లో ఉన్న నరసింహం సొంత ఊరికి రోడ్డు వేయించుకోకుండా ఇప్పుడు విమర్శించడం తగదని నెహ్రూ వ్యాఖ్యానించారు. కార్యక్రమంలో ఎస్వీఎస్ అప్పలరాజు, జీను మణిబాబు, మరిశెట్టి భద్రం, కొత్తకొండబాబు, వాసిరెడ్డి యేసుదాస్, సత్తి సదాశివరెడ్డి, చింతల రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు. కాకినాడ స్టాఫ్ రిపోర్టర్ దుర్గారావు.
రాజకీయ నాయకుడు అనేవాడు ఎవరైనా సరే వాస్తవాలు ఒప్పుకోవాలి. దీనికి ఒక్కింత ఒక రెండు మాసాలు ముందుకెళ్తే రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో ఈ ఇరవై తొమ్మిది కోట్ల రూపాయలు కూడా తోట నరసింహ గారే శాంక్షన్ చేయించాడు. శాంక్షన్ చేయించి అప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం, ఈయన తెలుగుదేశం ఎంపీ. తర్వాత దాన్ని టెండర్ పిలవకపోవడం, ఈ లోపల ఎలక్షన్స్ రావడం, ఎలక్షన్స్లో తారుమారవడం, ఆయన మళ్ళీ వేరే పార్టీకి వెళ్ళడం, ఇవన్నీ జరిగాయి. ఆ జరిగిన పరిస్థితుల్లో ఎలక్షన్ రావడంలో టెండర్లు అవ్వలేదు, ఆగిపోయింది. తర్వాత వైసీపీ ప్రభుత్వం వచ్చింది, వారు వైసీపీలోనే ఉన్నారు.
ఐదు సంవత్సరాలు కూడా టెండర్లు అయినాయి కానీ పని మొదలెట్టలేదు, పని చేయలేదు, చేసి చేయనట్టు అలా నడుపుకుంటూ వచ్చారు. ఇది దీనికి గల కారణం ఏంటంటే కేవలం పర్సంటేజీలు కక్కుతుబడి, అండర్లైన్ చేసుకోండి క్లియర్గా, పర్సంటేజీలు కక్కుతుబడి పద్నాలుగు వర్కులను కలిపి ఒకే ప్యాకేజ్ కింద పిలిచారు రాష్ట్ర ప్రభుత్వం. ఆ కారణంగా పద్నాలుగు వర్కులు ఎప్పుడైతే ఒకే ప్యాకేజ్ కింద పిలిచారో దాన్ని ఒక బడా కంపెనీ సుధా ఇన్ఫ్రా అని చెప్పి వారు తీసుకున్నారు ఈ కాంట్రాక్ట్. వాళ్ళు తీసుకున్న తర్వాత దీన్ని పని చేసి చేయనట్టు చూసుకుంటూ వచ్చారు. ఐదు సంవత్సరాలు ఈ పనిని ఎక్కడా కూడా శంకుస్థాపన చేశారండి. ఆనాడు శాసనసభ్యుడు ఎవరో హోమ్ మినిస్టర్ కూడా తీసుకొచ్చి శంకుస్థాపన చేయించారు వీరవరంలో. పాపం అప్పుడు ఈ వైసీపీలోనే ఉన్నారు నరసింహం గారు, ఒక ఎక్స్ ఎంపీగా ఉన్నారు, ఎక్స్ మినిస్టర్ కూడా.
విలేకరులు కావలను ప్రజా సమస్యలను వెలుగులోకి తీసుకొస్తూ శరవేగంగా రాజకీయ పరిస్థితులపై వాస్తవ కథనాలు అందిస్తూ అనతి కాలంలోనే ప్రజాదరణ పొందిన డి సిక్స్ టీవీ ఛానల్లో రెండు తెలుగు రాష్ట్రాల D six T V news electronic మరియు మీడియాలో బ్యూరోలు, స్టాపర్లు, ఆర్సీ ఇన్ఛార్జ్లు, మండల రిపోర్టర్లు కావలను. అనుభవజ్ఞులకు ప్రాధాన్యం, కొత్త వారికి ప్రోత్సాహం. మీరు జిల్లా స్టాపర్లు, మండలాల రిపోర్టర్లు, నియోజకవర్గాల్లో పనిచేయాలనుకుంటున్న కేంద్రాల్లో ఖాళీల వివరాల కోసం nine double four zero one nine five double one five మరియు seven nine eight one double two eight five zero two. మీ బయోడేటా పై నంబర్కి వాట్సాప్ ద్వారా పంపగలరు. D six T V news channel Andhra Telangana incharge Rathod Tirumala Naik.